మహ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ముందస్తుగా నెల్లూరు నగరంలోని బార్కాస్ సెంటర్లోని కాదరవల్లి వారి నిషాన్ దర్గా వద్ద సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సయ్యద్ షమి మాట్లాడుతూ ప్రపంచ మానవులందరూ సమానమని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి మహ్మద్ ప్రవక్త అన్నారు కులమతాలకు అతీతంగా అందరూ ఐక్యంగా ఉండాలని మానవత్వాన్ని ప్రపంచానికి తెలియజేసి అందరూ ఐక్యంగా ఉండాలని తెలిపారన్నారు మిలాడి నబీ సందర్భంగా బార్కాస్ట్ సెంటర్లోని నిషాన్ దర్గా వద్ద అన్నదానం నిర్వహించిన పెద్దలు మున్వర్ జుబేర్లకు ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు అంటే మత సామరస్యానికి మారుపేరన్నారు ఈ కార్యక్రమంలో సంఘం షెఫీ షేక్ షబ్బీర్ మున్వర్ జుబేదర్ రఫీబాయ్ సందానీబాయ్ జుబేర్బాయ్ ఇలియాస్ మస్తాన్ సర్దార్ తదితరులు పాల్గొన్నారు అందరికి నమస్కారం ప్రతి ఒక్కరికి ప్రపంచ శాంతి ప్రదాత ప్రవక్తలకు ప్రవక్త హమ్మద్ ప్రవక్త గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం చాలా సంతోషం ఎందుకంటే గత యాభై సంవత్సరాల నుంచి ఏదైతే ఈ బార్కాస్ సెంటర్ ఉందో ఈ బార్కాస్ సెంటర్ లో మంజూర్భాయ్ అదేవిధంగా మనోహర్ భాయ్ రఫీభాయ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జుబేర్ భాయ్ వీళ్ళందరూ కూడా మన వీళ్ళందరూ కూడా గత యాభై సంవత్సరాల నుంచి నీలాదు నబి సందర్భంగా బారా రబీ సందర్భంగా పేదలకు అన్న ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది ఒక మనిషి ఆకలితో ఉంటే అతనికి కడుపు నిండుగా అన్నం తినిపిస్తే ఎంత పుణ్యం వస్తుందో ప్రతి ధర్మం ప్రతి శాస్త్రం చెప్పి ఉంది తప్పిగా ఉన్న వాడికి నీళ్లు ఇవ్వడం ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం ఇవ్వడం అదే విధంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడాన్ని మానవత్వం అంటారు మానవత్వాన్ని ప్రపంచానికి తెలియజేసి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలా అందులో మేము ఉండాలని చెప్పి మా ప్రవక్త గారు చెప్పిన సూక్తులను తూచా తప్పకుండా ఆచరిస్తున్న వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నా భారతదేశం అనేది ఒక సెక్యులర్ దేశం ఆకలికి కులం మతం ఉండదు కష్టానికి కుల మతం ఉండదు కష్టం అనేది ఎవరి మీద కూడా రావచ్చు ఆకలి అనేది యూనివర్సల్ ప్రతి ఒక్కరికి ఆకలి వస్తుంది చూడండి ఒక పేదోడు సంతోషంగా అక్కడ చూడండి కెమెరా తిప్పండి ఒకసారి ప్రతి చూడండి ఒక ఒకసారి అతనికి షాట్ ఒకటి తీసుకోండి చూడండి ఆకలి ఆకలి అనేది ఎవరికి యూనివర్సల్ అది కోటీ సోరి కూడా ఆకలే పేదోడు కూడా ఆకలే కానీ పేదోడు కడుపు నిండుగా అన్నం తిన్నప్పుడు ఆ కళ్ళల్లో వచ్చే సంతోషం వాళ్ళ కడుపు నిండుగా తింటున్నప్పుడు వచ్చే ఆ తృప్తి మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నా రాదు డబ్బులున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కోటీస్ ఉన్నారు కానీ ఒక మధ్య తరగతి కుటుంబాలకు చెందిన ఈ వ్యక్తులు వాళ్ళు సంపాదించే సంపాదనలో కొంత భాగాన్ని తీసి ఈ బారా రబ్బీ లవల్ మహమ్మద్ ప్రవక్త గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మీలాదు నబీ సందర్భంగా ఈ నిషాన్ ముబారక్ దగ్గర వాళ్ళు చేసే సేవా కార్యక్రమాన్ని నిజంగా మనం అందరం కూడా అభినందించాలా అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరు కూడా ఆ సర్వేశ్వరి సంతానం అనే భావనతో ఆ మొదటి జంటైన ఆదం హవా సంతానం అనే భావనతో కలిసి జీవించినప్పుడే మా దేశం కూడా ముందుకు వెళ్తుంది మా దేశం కూడా సస్యస్థాంబలంగా ఉంటుంది ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే మన నెల్లూరు పట్టణంలో ఎక్కడ కూడా వినాయక చవితి పక్కన మా హిందూ సోదరులు వినాయక చవితి చేశారు ఇక్కడ మా సోదరులు అన్నదానం చేస్తున్నారు అంటే చూడండి సర్వమత సమానత్వం అనేది ఏ విధంగా ఉంటదనేది అనేది అదే మా సింహపురి కట్ట యొక్క గొప్పతనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళకందరు కూడా ఇంకొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా అల్లా సుభాన మహమ్మద్ ప్రకత్త గారి చల్లని ఆశీస్సులు దివ్యలు మా అందరి మీద ఉండాలా మా నెల్లూరు మా ఆంధ్ర రాష్ట్రం మా భారతదేశం సస్యశ్యామలంగా ముందుకు వెళ్ళాలని అంతిమ జగత్ ప్రవక్త మొహమ్మద్ అలవారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని హాదర్ అలీ నిశాన్ దగ్గర మార్కాస్ సెంటర్ అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది ఈ యొక్క జన్మదినానికి సూచన ఏమనగా ప్రపంచంలో ఉండే మానవులందరూ శాంతితో సుఖాలతో అందరూ బాగుండాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో ఒక మంచి తలవంపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది ప్రపంచంలో ఉండే మానవులందరికీ కూడా ప్రవక్త మహమ్మదుల వారి యొక్క ఒకే ఒక సందేశం మన మానవులందరూ కూడా ఒక జాతికి సంబంధించిన వాళ్ళు ఆదము సంతతి వాళ్ళు వాళ్ళు ఈ రోజు ఎక్కడుండినా ఏ ప్రాంతం వారైనా ఏ దేశం వారైనా మన తల్లి తండ్రి ఒక్కరే మనకి మార్గదర్శం మొహమ్మదుల వారు జగత్ ప్రవక్త ఆయన చూపించిన బాటలోనే విజయం ఉంది మోక్షం ఉంది ప్రపంచ శాంతి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ చేయటం చాలా గర్వకారణంగా ఉంది ఇక్కడ స్థానికంగా ఈ యొక్క నగరంలోని ప్రముఖులు ముస్లిం నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం ఈ రోజు విజయవంతమైంది మాకు ముఖ్యంగా ఒక సంతోషం ప్రవక్త గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదానం కార్యక్రమం చేయటం అనేది చాలా గొప్ప విషయం అన్ని దానాల్లో అన్నదానం అనేది చాలా గొప్పది పేదవారికి అందరికి పేదలకి ఒక పట్టడన్నం ఈరోజు మేము చేసి మన మంజూరు భాయి ఇక్కడ స్థానికంగా ఆయన ఆధ్వర్యంలో ఆయన ఈ కార్యక్రమాన్ని అన్నిటికూ అన్నిటికి కూడా ఆయన ముందుండి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది ఆయన ఆహ్వానించి ఆహ్వానాన్ని మేము అంగీకరించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది మొహమ్మద్ సలల్లా సలం జన్మదిన సందర్భంగా వేలాదు నబీ కార్యక్రమ భాగంలో ఇక్కడ ఈ పార్కా సెంటర్ లో యాభై సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు ఎవరో ఒకరు అల్లా పేరు చేయటం చేయడం జరుగుతా వచ్చే ఆనవాయితీ అందులో భాగంగానే ఈ సంవత్సరం మంజూరు బాయ్ ఆధ్వర్యంలో ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం దానికి గాను స్థానిక ఎవరైతే వాళ్ళ మిత్రులు ఉన్నారో అందరినీ కూడా కలుపుకొని అలాగే స్థానిక నాయకుల్ని పిలిపించి వారి చేత అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా మంచి ఆలోచన ఎందుకంటే అన్నదాన కార్యక్రమము అనేది నిత్యం పేదలు ఒక పూట భోజనానికి అల్లాడుతున్న సమయం ఉంది కాబట్టి ఇలాంటి అన్నదానాలు తరచూ జరుగుతూ ఉంటే ఏదో ఒక అకేషన్ లో చాలా మంది చేస్తానే ఉంటారు అలాగే ఈ మీలాదున్నబి సందర్భంగా ఐదో తేదీన చాలా అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి ముందుగానే మా మంజూరుపై ఆ రోజు చాలా మంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం అది సహజంగానే జరుగుతాయి కాబట్టి ముందుగానే మంజూరు మన ద్వారకా సెంటర్ లో ఈ రోజు ఒకటవ తేదీనే ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అందరి అందరి తరఫున కూడా మంజూరు భాయ్కి నేను అభినందిస్తున్నాను అలాగే మిత్రులందరూ వచ్చిన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ